హాయ్ అండి అందరికీ. ప్రజెంట్ మనం మంచిర్యాలకు వచ్చినాం. మా అన్న వదినే.
అందరికీ నమస్కారం. ఈరోజు మా ఇంట్లో సత్యనారాయణ వ్రతం జరుగుతుంది. మా ఇంటికి మా తమ్ముడు, మా పిన్ని, మా బాబాయిలు అందరూ, మా బంధువులు అందరూ వచ్చారు ఈ ఇంటికి.
ఓకే.
మా అమ్మగారు, మా పిన్ని గారు.
వాళ్ళు ఎవరు?
మా వైఫ్.
ఏం పేరు మీ పేరు?
నా పేరు శ్రీనివాసరావు గారు, మా వైఫ్ పేరు స్వాతి.
ఓకే.
మా ఇంటికి వచ్చిన అతిథులు.
ఓకే.
మా పిన్ని, మా బాబాయ్, మా ఇంటికి వచ్చిన ముఖ్య అతిథులు.
అతిథులు. అంత అందరూ ఒక్కటే వస్తారు కదా. వీళ్ళెవరు?
నా గారాల బిడ్డ.
అదేది?
అల్లే లేడు, చేరలేడు.
ఏది?
మా సిస్టర్.
ఓకే. పూజ గది.
మా పూజ గది, మా బాబా,
అమ్మవారు.
మా అమ్మవారు లలితమ్మ.
ఓకే.
మా అమ్మమ్మ, మా అత్తమ్మ గారు, మా పిల్లనిచ్చిన అత్తమ్మ గారు,
పిల్లనిచ్చిన అత్తయ్య గారా?
మా పెద్ద అత్తమ్మ గారు.
పెద్దత్తమ్మ గారు, ఓకే. లొకేషన్ చెప్పు, లొకేషన్ ఎక్కడ?
మంచిర్యాల జిల్లా, మంచిర్యాల, హమాలివాడ, సత్రకాని 1. ఇంకా
మీరు ఎందుకంటే సిగ్గుపడుతున్నారు ఇంకా?
ఇక మా వారు చెప్తాండ్రు కదా, మనం సిగ్గుపడాలి.
Okay, okay.
నాకు పిల్లనిచ్చిన మామయ్య గారు, మా అత్తమ్మ గారు.
ఇంతకుముందు ఆల్రెడీ చెప్పారు కదా.
మా మేనల్లుడు, పెద్దల్లుడు.
మీ ఇద్దరు వచ్చారు.
11కి లలిత పారాయణం స్టార్ట్ అవుతుంది, అందరు వస్తారు. అప్పుడు లలిత పారాయణంకి మంచిగా వీడియో తీసి పెడతాం. చాలా మంది వస్తారు. భోజనాలు అన్ని ఒక 50 మెంబర్స్ వరకు అనుకున్నాం. అంతవరకు అవుతుందా, ఎక్కువ అవుతుందా చూడాలి. Please like, share, subscribe. ఈరోజు ఇది చిక్కుడుకాయ టమాటా కర్రీ, ఇది సాంబార్ రెడీ చేస్తున్నాం. ఇంకా టైం పడుతుంది చేయడానికి.
నెక్స్ట్ ఇంకా?
ఆలు టమాటా, వంకాయ టమాటా,
ఇంకా టమాటా, సాంబారా?
సాంబార్, స్పెషల్ భక్షాలు.
భక్షాలు. అలా చేసిరు కదా?
చేసేసినాం నైట్.
కానీ లోపల పెట్టిరు.
చీమలు పడతాయి.
అంతేనా?
అందుకోసం.
ఉప్మా చేసి చెప్పాలి.
ఫుడ్ ఇక్కడనే రెడీ చేస్తారు అందరికీ. ఇక్కడ చూసుకోవచ్చు.
అయిపోయిందా? అక్కడ వాడారా? చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. చేసి శుద్ధిగా స్నానంబు చేసి నవమతముల నిన్ను తలచి ఎంత మధురము శ్రీ సత్యనారాయణ ప్రసన్నమెంత మధురము. అగరు గంధము పసుపు కుంకుమలు పారచల్లి, అగరు గంధము పసుపు కుంకుమలు పారచల్లి, శుద్ధిగా స్నానంబు చేసి నవమతముల నిన్ను. సర్వం శ్రీ సత్యనారాయణ స్వామి.
వేయండి.
మనసారా స్వామిని కొలిచి హారతీరమ్మా.
ఏదో పెద్ద మీకు రావే. అక్షంతలేవి? ఈ ఫ్రిడ్జ్ మీద ఉన్నాయి, తీసుకో. ఇట్రా. ఈరోజు లలిత పారాయణం చేసుకోవడం జరిగింది. పిలిచిన అందరు వచ్చి నన్ను ఆశీర్వదించి పూజ మంచిగా చేసేసి చేసినందుకు అందరికీ ధన్యవాదాలు.
సత్యనారాయణ కూడా చేసుకున్నాను.
సత్యనారాయణ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
కొంచెం పచ్చడి. కొంచెం కొంచెం వేయండి, ఎక్కువ అంటే సాంబార్.
సాంబార్.
పెట్టు పెట్టు.
ఆ తమ్ముడు.
అయ్యో తమ్ముడు, ఎట్లా తమ్ముడు?
పోయింది పోయింది. ఏంటంటే 5200 గిఫ్ట్ తీసుకుంటాం అన్నయ్య అంటే, మీ ఆయన 5000 ఎందుకు అడిగిండు? అంతకంటే తక్కువ రాదు, 5700 నడుస్తుంది అక్కడ అని చెప్పిన.
పాపడాలు వేయరా.
చాలా బాగా 500 కన్నా మేము రేపు రేపు సాయం పెడతాం.
సార్ చెప్పండి ఒకసారి.
ఇంకా కాలేదు, ఇంకా 1,00,000 రూపాయలు కావాలి.
అయిపోయింది. ఇప్పుడు లంచ్.
అది మాట్లాడాలా?
పులిహోర పెడతా.
పులిహోర,
పులిహోర,
సాంబారు, సాంబార్ ఉంది,
వైట్ రైస్.
White rice.
మామయ్య పెట్టుకోండి. పక్కన పెట్టు కొంచెం అత్తమ్మ. ఎవరికి? మామయ్య.